Honourable member.
అధ్యక్ష, దేశవ్యాప్తంగా ప్రతి 1000 మంది జనాభాకి చూసుకుంటే, జనరల్గా రేషియో ప్రకారంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా 13.9గా ఏదైతే సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలా తక్కువగా ఉన్నాయి అధ్యక్ష, 8.5గానే ఉంది. సో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక లాస్ట్ 10 ఇయర్స్లో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల పేరుట నియామకాల కోసమే ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో అందరం కూడా కృషి చేయడం జరిగింది. సో దానికి ఉన్న ఏదైతే సంబంధించి జాబ్స్ పైన కానివ్వండి, అండ్ దాంతోపాటు ప్రభుత్వానికి ఏదైతే 2017కి వెళ్ళి పెండింగ్లో ఉన్న ఉద్యోగ నియామకాలు సంబంధించి వాటన్ని సమస్యల్ని పరిష్కరించి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని కూడా రిజాల్వ్ చేసి ఏదైతే మహిళలకి 57%, పురుషులకి 53% ఉద్యోగాలు ఏదైతే వచ్చిన లిస్టు ప్రకారంగా, అంటే ఇచ్చిన డేటా ప్రకారంగా ఏదైతే ఆ రకంగా రిజర్వేషన్ కల్పించినందుకు, అన్నింటినీ పరిష్కరించినందుకు ధన్యవాదాలు ప్రకటిస్తూ దీన్ని కూడా ఏదైతే సంబంధించి జాబ్స్ ఆఫ్ ఇంక్రిమెంట్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. Thank you.